Welcome to City Luxettipet Daily News. BJP స్థాపన దివాస్ సందర్భంగా శుక్రవారం లక్షెట్టిపేట పట్టణం సత్యసాగర్ సాయినగర్ కాలనీ ఇటికాల గ్రామ కాలనీలో బిజెపిపార్టీ లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు వీరమల్లు హరిగోపాలరావు ఆధ్వర్యంలో బస్తీ చలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇక్కడ ఉన్న మురికి కాల్వలు చెత్త చెదారంతో నిండి ప్రజలు రోగాల బారిన పడుతున్నారని తెలిపారు. విద్యుత్ పోల్స్ లేక, వీధి దీపాలు లేక చీకటిలో ప్రజలు మగ్గుతున్నారని అన్నారు. ఎన్నో ఏండ్ల నుండి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లో చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 15 నెలలైనా ఇప్పటికీ ఈ సమస్యపై ఎలాంటి స్పందన లేదన్నారు. గ్రామాల్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని బిజెపిపార్టీ డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ చలో బస్తీ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు రమేష్ జైన్, నరేష్ జైన్, ముస్కం గంగన్న, తగరపు గంగన్న, రాజగురువయ్య, బుద్దే సిద్ధార్థ, గోపతి తిరుపతి, రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.
అలా నరేంద్ర మోడీ గారు ఇచ్చేది 5 కిలోలు, రేవంత్ రెడ్డి ఇచ్చేది 1 కిలో సన్న బియ్యం.
ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయమ్మా? ఇప్పుడు ఇది ఎలక్షన్లు లేవు కదా. బియ్యపల్లెం ఎందుకు వచ్చినాం అంటే భారతీయ జనతా పార్టీ 45 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. పార్టీ పుట్టి 46 సంవత్సరాలు అడుగు పెట్టింది. ఇప్పుడు మనకు దేశానికి ప్రధానమంత్రి ఎవరమ్మా? మన దేశ ప్రధానమంత్రి ఎవరు? నరేంద్ర మోడీ గారు. కరోనా టైం
ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఒకటో వార్డు సత్యసాయి నగర్లో గావ్ చలో బస్తీ చలో అని మా స్టేట్ పిలుపు మేరకు మేము ఈరోజు ఇంటింటికి తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్య ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే నాళీలు సరిగ్గా తీస్తలేరని, ఇక్కడ current poles, road current poles లేవు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రోడ్డుకు అంత మొరం లేక అంత ఎక్కడెక్కడ చెత్త పడేసి దోమలు పెడుతుంది. అసలు వాస్తవంగా ఎవరు ఈ సత్యసాయి నగర్ ఒకటో వార్డు, ఇది లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఇది ఒకటో వార్డు. కనీసం దీన్ని పట్టించుకుంటలేరు. కనీసం దీనికి మున్సిపాలిటీ నుంచి చెత్త చెదారం ఏం తీస్తలేరు. వీళ్ళ దోమలతో ఇబ్బంది అవుతుందట. వీళ్ళు ఇప్పుడు మేము గావ్ చలో బస్తీ చలో దానికి ఒక్కొక్క దానికి వెళ్తుంటే వీళ్ళ ప్రాబ్లం చెప్తున్నారు. వీళ్ళు ఒక రోడ్డు నుంచి ఇక్కడి వరకు కరెంట్ పోల్స్ లేవు. వీళ్ళకి చీకట్లో ఇబ్బంది పడుకుంటూ వస్తుండట. పాములు పురుగులు వీటితోనైనా ఇబ్బంది పడుకుంటూ వస్తున్నట. అది రోడ్డు డాంబర్ రోడ్డు, అక్కడ నుంచి ఇక్కడ వరకు కరెంట్ పోలేదట. ఓ ఇది ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి కూడా ఏం లాభం చెప్పండి. అందుకనే మేము బస్తీ బస్తీ తిరుగుతున్నాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. మా లక్షెట్టిపేట మున్సిపాలిటీ వారికి కూడా, కమిషనర్ వారికి కూడా మేము చెప్తున్నాము, ఇక్కడ ప్రతి వాడలో కూడా నీట్నెస్ అనేది చేయండి. కొద్దిగా ఈ దోమలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా నీట్నెస్ చేయాలని కోరుకుంటున్నాం.
గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు 1వ వార్డు రావడం జరిగింది సత్యసాయి నగర్ కాలనీలో. ఈ యొక్క కాలనీ వాసులు చెప్తున్నారంటే కరెంట్ సిస్టమ్ రాత్రిపూట రావాలంటే భయం వేస్తుంది. కరెంటు పోల్లు వేయలేదు ఇంతవరకు. ట్యాక్సులేమో మొత్తంగా వసూలు చేస్తున్నారు, కానీ కనీస సౌకర్యాలు, చెత్త ఎక్కడిదక్కడే పడి ఉన్నది, ఏది కూడా సాఫ్ చేయడం లేదు అని చెప్తున్నారు. ఇది వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను.